మోకాళ్ళ నొప్పులు ఇప్పుడు ఇంటింటా సమస్య అనే చెప్పాలి. ఇది చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. సో ఈ మోకాళ్ళ నొప్పులకి మనకు శస్త్రచికిత్స అంటే ఆపరేషన్ ఒకటి సొల్యూషన్ కాదు అని గత దశాబ్ద కాలంగా ఆపరేషన్ అవసరం లేకుండా చికిత్సా విధానాన్ని అందిస్తూ ఉన్నారు epione వాళ్ళు. First multi disciplinary pain management సెంటర్ని వీళ్ళు స్టార్ట్ చేసిన విషయం మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు రీసెంట్గా సెకండ్ బ్రాంచ్ని కూడా ఓపెన్ చేశారు. అండ్ రీసెంట్గా వీళ్ళు 50,000 మైల్ స్టోన్ని కూడా రీచ్ అయ్యారు ఈ చికిత్సా విధానంలో. సో ఇవాళ సెకండ్ బ్రాంచ్ అన్నది ఎక్కడ అని మీరు అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉండొచ్చు. ఇది కొత్తపేట్, ఎల్బీ నగర్ అలాగే దిల్సుఖ్ నగర్ వాసులకి చాలా దగ్గరలో విక్టోరియా మెమోరియల్ స్టేషన్ మెట్రో స్టేషన్కి అడ్జసెంట్ పక్కనే ఉంది. సో ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. సో మరి ఇక్కడ ఎలాంటి చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి, అలాగే ఇక్కడ రీసెంట్గా ఇన్స్టాల్ చేసిన ఎక్విప్మెంట్స్ ఏంటి అని చెప్పడానికి మనకు సీనియర్ కన్సల్టెంట్ అలాగే ఇంటర్వెన్షనల్ పెయిన్ ఫిజిషియన్ సుధాకర్ గారు ఉన్నారు. వారి మాటల్లోనే ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ గురించి తెలుసుకుందాం. First of all congratulations doctor గారు, ఎందుకంటే 50K mile stone reach అయ్యారు మీరు.
Thank you.
<laughs> Thanks a lot.
Thank you.
And ఇది మల్టీ డిసిప్లినరీ అని చెప్పి అంటున్నాం కదా, అసలు ఏంటిది ఇది మల్టీ డిసిప్లినరీ pain management అంటే ఏంటి అని చాలామందికి డౌట్. ఎందుకంటే epione అనేది ఫేమస్, ఆపరేషన్ లేకుండా మనకు నీస్కి సంబంధించి కావచ్చు, లేకపోతే షోల్డర్కి సంబంధించి కావచ్చు, ఏదైనా పెయిన్ రిలీఫ్ చేయడానికి.
అదే.
సో ఈ మల్టీ డిసిప్లినరీ అంటే ఏమొస్తాయి
సో ఇప్పుడు చూసినట్లయితే Epione is the first multi disciplinary pain management center in India. So what is this multi disciplinary అని చాలామందికి డౌట్ ఉంటుంది. సో ఆ డౌట్ ఏంటి, మనము ఎవరైతే క్రానిక్ పెయిన్స్తో బాధపడుతూ ఇక్కడ వచ్చిన వాళ్ళకి పెయిన్ ఒకటే డీల్ చేయము, వాళ్ళకి ఆ పెయిన్తో పాటు ఏ టిష్యూ డ్యామేజ్ అయింది, ఆ టిష్యూ డ్యామేజ్ అయిన దాన్ని ఎలా రీజనరేట్ చేసుకోవాలి, వాళ్ళ ఓన్ బ్లడ్ ప్లాస్మా యూజ్ చేసి దాన్ని ఎలా రీజనరేట్ చేయాలి, ఆ రీజనరేట్ చేసిన దాన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి. ప్లస్ అదొకటే కాకుండా చాలామందికి ఏంటంటే క్రానిక్ పెయిన్తో సఫర్ అయ్యే వాళ్ళు they will be because వాళ్ళ లైఫ్ స్టైల్ ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళ day to day activities effect అయి ఉంటుంది, వాళ్ళ పర్సనల్ లైఫ్ ఎఫెక్ట్ అయి ఉంటుంది, వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్ ఎఫెక్ట్ అయి ఉంటుంది. So they need lot of counselling. So మాకేంటంటే we have a team of doctors, అంటే ఓన్లీ పెయిన్ ఫిజిషియన్సే కాదు, ఆర్థోపెడిక్సే కాదు, we have counsellors, we have a dietitian, we have a physiotherapist, we have a osteopath. So ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ కూర్చొని ఒక మల్టీ మోడల్ అప్రోచ్ ద్వారా ఒక దీర్ఘకాలిక నొప్పులు క్రానిక్ పెయిన్కి ఒక లాంగ్ లాస్టింగ్ సొల్యూషన్ చూపిస్తామండి.
అంటే ఒక ఈ నొప్పికి కారణం ఏంటి అన్నది ఒక హోలిస్టిక్ టీమ్ అంతా కూర్చొని డిస్కస్ చేసి దాన్ని కంప్లీట్గా ఇరాడికేట్ చేయడానికి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ మోకాళ్ళ నొప్పులు అనేది నేను ఇంట్రడక్షన్లో చెప్పాను, ప్రతి ఇంటిలో ప్రాబ్లం ఇది, ప్రతి ఒక్కరికి.
కంప్లీట్ చేయడానికి
అంటే ఇప్పుడు 40+ అయిన వాళ్ళందరూ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో దానికి అసలు మేజర్ కారణం ఏంటి అండ్ మన ఎపియాన్లో ఉన్న ట్రీట్మెంట్స్ ఏంటి ఒకసారి?
సరే, ఇప్పుడు మన మోకాళ్ళని చూసుకున్నట్టయితే మన మోకాళ్ళ లోపల ఈ థై బోను, లెగ్ బోన్ అంటే తొడ బోను, కాల్ బోన్కి మధ్యలో కార్టిలేజ్ అనేది ఉంటుంది. సో ఈ కార్టిలేజ్ అనేది ఎవ్రీడే మన ఫ్రిక్షన్ మూమెంట్స్ వల్ల డీజనరేషన్కి గురవుతుంటుంది. ఈ కార్టిలేజ్కి ఏంటంటే జనరల్గా దాని న్యూట్రియంట్స్ అంతా ఈ బోన్స్ నుంచి వస్తుంటుంది. బట్ because ఒక 35, 40, 45 తర్వాత స్లోగా ఈ కార్టిలేజ్ డీజనరేట్ అవటం మొదలు పెడుతుంది, అరిగిపోతూ ఉంటుంది. ఆ అరిగిపోయిన కార్టిలేజ్ ఎప్పుడైతే థిక్నెస్ బాగా తక్కువ అయిపోతుందో దాని ఫ్రిక్షన్ రావడము, ఆ ఫ్రిక్షన్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇన్ఫ్లమేటరీ ఫ్లూయిడ్ చేరడము. ఆ ఇన్ఫ్లమేటరీ ఫ్లూయిడ్ చేరినప్పుడు ఏమవుతుందంటే దీనికి చుట్టూ మనకి సపోర్ట్ స్ట్రక్చర్స్ ఉంటాయి. అంటే ఈ కొలాటరల్ లిగమెంట్స్ కానీ, క్రూషియేట్ లిగమెంట్స్ అని, మజిల్స్ అని, అంటే మనం తొడ మజిల్స్ అంటే క్వాడ్రిసెప్స్, హ్యామ్స్ట్రింగ్స్, ఈ మజిల్స్ అన్నీ కూడా డిస్ట్రాయ్ అవుతుంటుంది. సో మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఎపియాన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిది ప్రాబ్లమ్ ఐడెంటిఫై చేస్తాము. సో ఐడెంటిఫై చేసి ఆ కార్టిలేజ్ థిక్నెస్ తగ్గినప్పుడు నొప్పి ఉంటే దాన్ని రీజనరేట్ చేయడమే కాకుండా ఈ మజిల్స్ అన్నిటిని కూడా ఎట్లా స్ట్రెంథెన్ చేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి కూడా చెప్తుంటాము. ప్లస్ ఇది ఒక వయసు పైబడ్డ వాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్. బట్ యంగ్ ఏజ్లో చూసినట్టయితే పార్షల్ డ్యామేజ్ అంటే స్పోర్ట్స్ ఆడుతున్నప్పుడు కానీ, పరిగెడుతున్నప్పుడు కానీ, ఎప్పుడైనా కాళ్ళు ట్విస్ట్ అయినప్పుడు కానీ, మజిల్స్, లిగమెంట్స్ పార్షల్ టేర్ అయినప్పుడు కంటిన్యూస్గా పెయిన్ వస్తుంటుంది. సో మేమేం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక హై రెజల్యూషన్ స్కాన్ లోపల అది ఎగ్జాక్ట్ ప్రాబ్లం ఏంటిదో దాన్ని ఐడెంటిఫై చేసి, ఏ పెయిన్ జనరేటర్ ఏంటో ఐడెంటిఫై చేసి దాన్ని రీజనరేట్ చేయడమే కాకుండా స్ట్రెంథన్ చేసి రీహ్యాబ్ చేసి ఒక మంచి సొల్యూషన్ చూపిస్తుంటాం.
యాక్చువల్ ట్రీట్మెంట్ ప్రొసీజర్ ఏంటి మన దగ్గర? నార్మల్గా పిఆర్పి అంటూ ఉంటారు, అంటే యాక్చువల్గా ప్రొసీజర్ ఏంటి? చాలా ఇన్హిబిషన్స్ అంటే చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి, నాకు సెట్ అవుతుందా లేదా ఇది, అంటే బోన్స్ అరిగిపోయిన వాళ్ళకి సెట్ అవ్వదట, అందరికీ సెట్ కాదట అని చెప్పి అనుకుంటుంటారు.
అదే పిఆర్పి ప్లాస్మా థెరపీకి చాలామందికి అపోహలు ఉంటాయండి. అంటే పిఆర్పి అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా. దీనికి యాక్చువల్లీ epione అసలు ఏంటంటే అసలు ఎప్పుడైతే ఇలాంటి దీర్ఘకాలిక నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు, క్రానిక్ పెయిన్స్ అంటే డీజనరేషన్ వల్ల సఫర్ అవుతున్న వాళ్ళందరికీ ఒకప్పుడు ట్యాబ్లెట్స్ కాకపోతే ఆపరేషన్ అనేవాళ్ళు. సో చిన్న చిన్న అంటే aging is a degenerative process. Degeneration వల్ల వచ్చే ప్రాబ్లమ్కి major surgeries, that too destructive surgeries ఎందుకు అని ఆలోచించినప్పుడు ఒక స్టాప్ గ్యాప్గా యూజ్ చేసేది ఈ ప్లాస్మా థెరపీ. సో అందుకే మా డైరెక్టర్ డాక్టర్ సుధీర్ దారా గారు దీని మీద రీసెర్చ్ చేసి మన ఇండియన్ కండిషన్స్కి ఒక ప్రోటోకాల్స్ ఫిక్స్ చేశారు. అందుకే is the founder of plasma therapy. So ఈ ప్లాస్మా థెరపీని ఇంట్రడ్యూస్ చేసింది ఇండియాలో and multi disciplinary clinic pain clinic introduce చేసింది epione pain management center. So మేము ఏం చేస్తామంటే పేషెంట్ ఓన్ బ్లడ్ తీసుకొని ఎక్కడైతే ఫస్ట్ డ్యామేజ్ అయిన టిష్యూని కరెక్ట్గా ఐడెంటిఫై చేస్తాము, దాన్ని ఒక హై రెజల్యూషన్ స్కాన్ ద్వారా కానీ, న్యూయర్ ఎక్విప్మెంట్, న్యూయర్ టెక్నిక్స్ తోటి ఐడెంటిఫై చేసి ఆ గ్రోత్ ఫ్యాక్టర్స్ని ప్రాపర్గా క్వాంటిఫికేషన్ చేసుకొని ఇమేజ్ గైడెన్స్ తోటి ఎక్కడైతే టిష్యూ డ్యామేజ్ అయిందో అక్కడ డిపాజిట్ చేయడం వల్ల ఆ టిష్యూ రీజనరేట్ అవుతుంది. ఆ రీజనరేట్ అయిన టిష్యూని మళ్ళీ ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఎలా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, దానికి కూడా ఫోకస్డ్గా ఎక్సర్సైజెస్ ఏముంటాయి, దానికి ఫోకస్డ్గా యాక్టివిటీస్ ఏముంటాయి, అవన్నీ చెప్తాము. సో అట్లా మా ఎపియాన్లో ఒక మంచి ట్రీట్మెంట్ ఇస్తాం. ప్లస్ ఇంకోటి పేషెంట్ ఓన్ బ్లడ్ యూజ్ చేస్తాము. సో పేషెంట్ ఓన్ బ్లడ్ కాబట్టి అసలు దీనికి ప్రాబ్లమ్స్ ఏముండదు, ఆ ఓన్ ఎలర్జీస్ కానీ రియాక్షన్స్ కానీ ఏముండదు, కానీ ఏముండదు, భయపడాల్సిన అవసరం లేదు.
ఎలర్జీస్ కానీ లేకపోతే ఇతరంటి ట్రాన్స్ఫ్యూజన్స్ లాంటి భయపడాల్సిన అవసరం లేదు.
ప్లస్ చాలామందికి అపోహలు ఏంటంటే ఓల్డ్ ఏజ్లో పనిచేస్తుందా అని. సో మేము చెప్పేది ఏంటంటే ఏ ఏజ్లో అయినా మన blood, see as long as we are active, మన బ్లడ్లో platelets are active and then ప్లేట్లెట్స్లో growth factors నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు.
అంటే ఏజ్ ఫ్యాక్టర్ డీజనరేటివ్ ప్రాసెస్ కదా. ఇప్పుడు 60 ఇయర్స్ అనుకోండి, 60 ఇయర్స్ వాళ్ళకి ఆ ప్లాస్మా రిచ్ ప్లాస్మా ఉంటుందా బ్లడ్లో, అలాగా ఉంటుందా, దానికి ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా? ఈ మధ్యకాలంలో first grade, second grade, third ఇలా గ్రేడ్స్ చూస్తున్నారు కదా, సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయా?
అంటే అదే మేము చెప్పేది, ఇప్పుడు ఈవెన్ గ్రేడ్ 4 అయినా కానీ 60 years, 70 years or a patient suffering with diabetes, hypertension, renal problem ఎలాంటి వాళ్ళకైనా వాళ్ళ ప్లాస్మా కంపల్సరీ పనిచేస్తుందండి. పనిచేయకపోవడం అంటూ ఉండదు. ఓన్లీ థింగ్ ఏంటంటే మేము చెప్పేది ఏంటంటే మన కార్టిలేజ్ థిక్నెస్ అనేది ఒక్కొక్క వయసులో ఒక్కొక్కలాగా ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ చిన్నప్పుడు మనము 25-30 అప్పుడు ఆల్మోస్ట్ 3.5-4 మిలీమీటర్స్ ఉంటుంది. అదే 80 ఇయర్స్ వచ్చేసరికి 1.2 మిలీమీటర్స్ ఉంటుంది. సో ఒక 70 ఇయర్స్ పర్సన్ మా దగ్గర డీజనరేషన్ తోటి వస్తే వాళ్ళకి చెప్పేది ఏంటంటే మేము చేసే ప్లాస్మా థెరపీ తోటి we will achieve the thickness what is required. అంటే మీ ఏజ్కి తగ్గట్టు అంత థిక్నెస్ వస్తుంది, దాన్ని మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది.
ఎంత అవసరమో
సో అట్లా మనము అంటే మరీ ఒక 70 ఇయర్స్ వాళ్ళకి 20 ఇయర్స్ లాగా కార్టిలేజ్ తీసుకురాలేము, కానీ వాళ్ళ ఏజ్కి అవసరమైనంత వరకు తీసుకురాగలుగుతాము అండ్ దాన్ని మెయింటైన్ చేయొచ్చు.
అంటే సిట్టింగ్ వైజ్ ఉంటుందా లేకపోతే సెషన్స్ వైజ్?
యా, అదే సెషన్స్ ఉంటాయండి. మనము ఎంత డీజనరేట్ అయిందని అంటే ఫర్ ఎగ్జాంపుల్ అడ్వాన్స్ స్టేజ్లో వచ్చిన వాళ్ళందరికీ మోస్ట్లీ ఒక 4 సిట్టింగ్స్ ఉంటాయి. అదే వెరీ అర్లీ స్టేజ్ are కొంతమంది నేను ఇంతకుముందు చెప్పినట్టు sports injuries like some ligament injuries, partial meniscus tear or ఎప్పుడైనా కాలు ట్విస్ట్ అయినప్పుడు చిన్న చిన్న లిగమెంట్ ఇంజరీస్ ఉన్న వాళ్ళకి 1 or 2 sittings కూడా సరిపోతుందండి. సో అదే అంటే ఏ పేషెంట్కి ఏది ఎన్ని సిట్టింగ్స్ అనేది ఒకసారి చూసాక we can decide అనమాట.
డయాగ్నోస్ అయ్యాక then ఎంత అవసరం అవుతుంది అన్నది.
diagnose యా అవసరం అనేది చెప్తాము.
ఓకే, ఇప్పుడు ఆపరేషన్ అంటే మనకు గంటల తరబడి పడుతుంది, కానీ దీనికి వచ్చేటప్పటికి టైం అన్నది చాలా రేట్ చాలా తక్కువ.
చాలా తక్కువ
సో దానికి సంబంధించి కూడా చాలామంది అంత త్వరగా అయిపోతుందా, అంత త్వరగా అసలు పనిచేస్తుందా లేదా అన్నవి కూడా ఉంటాయి.
అదే అండి. ఇప్పుడు మేము ఏం చేసేది ఏంటి, ఫస్ట్ థింగ్ పేషెంట్ బ్లడ్ తీసుకొని ప్రాసెస్ చేస్తాం. ఆ టైంలో పేషెంట్ ఒక హాఫ్ అన్ అవర్ బయట వెయిట్ చేస్తారు. దాని తర్వాత ఆ ప్రాసెస్ చేసి గ్రోత్ ఫ్యాక్టర్స్ ఎక్స్ట్రాక్ట్ చేశాక ఒక ఇమేజ్ గైడెన్స్ తోటి ఇంజెక్ట్ చేయడానికి మాకు హార్డ్లీ ఒక 15-20 మినిట్స్ పడుతుంది. సో హోల్ ప్రాసెస్ తీసుకుంటే వచ్చినప్పటి నుంచి 1.5-2 అవర్స్లో అయిపోతుంది. అండ్ మేము these are all అంటే పనిచేస్తుందా లేదా అంటే scientifically only we show them. అంటే మా దగ్గర ఉన్న హై రెజల్యూషన్ స్కాన్ అంటే ఇండియాలో ఫస్ట్ టైము ఒక PS 160 high resolution scan మా దగ్గర ఉంది. ఆ స్కాన్ వీటి స్కాన్ చేసి థిక్నెస్ ఎంత మెజర్ ఎంత వచ్చింది, ఎన్ని మిలీమీటర్స్ పెరిగింది అవన్నీ కూడా ఇస్తామండి. సైంటిఫిక్గా వాళ్ళకి చూపిస్తాము, వాళ్ళకి అది ఒక డాటా కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం. సో అట్లా we show them and more than 50,000 patients only in from Hyderabad center, only from Hyderabad center more than 50,000 happy patients. That is what is the achievement of Epione.
నిజంగా అప్రిషియబుల్ అండి. ఇప్పుడు ఉత్త నీకి సంబంధించి కాదు, షోల్డర్ అంటున్నారు, అలాగే నడుముకి సంబంధించి కూడా ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయంటున్నారు. సో దానికి సంబంధించి ఏంటి?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నడుము చూసుకున్నట్టయితే అండి, మన స్పైన్ లోపల ఈ వెన్నుపూసకి వెన్నుపూసలకి మధ్యలో డిస్కులు ఉంటాయి. సో ఏ కారణం చేతైనా ఈ డిస్క్ వెనక్కి జారి డిస్క్ ఫర్ ఎగ్జాంపుల్ డీజనరేట్ అయ్యి కానీ, అంటే ఓల్డ్ ఏజ్ వచ్చేసరికి ఏమవుతుంది అంటే యాజ్ యూజువల్ ప్రతి జాయింట్ ప్రతి పార్ట్ డీజనరేట్ అవుతుంటుంది. అలా డిస్క్ కూడా డీజనరేట్ అయినప్పుడు ఎప్పుడైనా అబ్నార్మల్ పొజిషన్లో లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కానీ are abnormal పొజిషన్లో కూర్చున్నప్పుడు అది వెనక్కి జరిగి నర్వ్ని ప్రెస్ చేయడం ఉంటుంది. యంగ్ ఏజ్లో ఎలా ఉంటుందంటే హెవీ వెయిట్స్ ఎప్పుడైనా లిఫ్ట్ చేసినప్పుడు ఇలా డిస్క్ ప్రొలాప్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా ఇంతకుముందు డిస్క్ బల్జ్ డిస్క్ ప్రొలాప్స్ అయినప్పుడు కాన్స్టెంట్గా పెయిన్ వస్తుంటుంది ముందుకు వంగిన ఏమైనా పనులు చేసినప్పుడల్లా. సో ఇంతకుముందు ఇలాంటి వాళ్ళకి సేమ్ మేజర్ సర్జరీస్ చేసేవాళ్ళు. ఇప్పుడు మేమేమంటామంటే అన్లెస్ సమ్ రెడ్ ఫ్లాగ్స్, అంటే రెడ్ ఫ్లాగ్స్ అంటే ఏంటి, కొన్ని సైన్స్ అంటే టోటల్ వీక్నెస్ కానీ బవల్ అండ్ బ్లాడర్ డిస్టర్బెన్స్ ఉన్న వాళ్ళకి తప్ప అసలు ఆపరేషన్ అవసరమే లేదు. ఇట్లాంటి వాటన్నిటికీ టార్గెటెడ్ నర్వ్ రూట్ ఇంజెక్షన్స్ అని వచ్చాయి. సో మా ఎపియాన్లో fluoroscopic guided targeted nerve root injections ఇస్తాము. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంతకుముందు నేను చెప్పినట్టు ఆ పారాస్పైనల్ మజిల్ స్ట్రెంథనింగ్కి ఫోకస్డ్గా ఎక్సర్సైజెస్ ఏముంటాయో చెప్తాము, డైట్ ఏం చేసుకోవాలో చెప్తాము. అట్లా ఒక మంచి అప్రోచ్ ద్వారా నడుము నొప్పులకు కూడా ఒక లాంగ్ లాస్టింగ్ సొల్యూషన్ చూపిస్తాము.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా సర్జరీ అన్నది the last option అన్నది, అంటే if unless until ఇంకా కాదు అనుకుంటే, బట్ ముందు వచ్చిన వాళ్ళకి చాలా సూదనిగా ఉంది. ఒకవేళ ఒక ట్రీట్మెంట్ తీసుకున్నాక ఎన్ని రోజులు అది సస్టైన్ అవుతుంది? అండ్ పోస్ట్ కేర్కి సంబంధించి మీరు ఇప్పుడు చెప్తున్నారు కదా ఎక్సర్సైజెస్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, అవి ఎన్ని రోజులు సస్టైన్ చేసుకోవచ్చు?
అంటే see what thing is musculoskeletal pain అంటే క్రానిక్ పెయిన్స్లో most of the time musculoskeletal system involve అయి ఉంటుంది. సో అది ఏజ్ పరంగా డీజనరేట్ అయినప్పుడు మనము పెయిన్స్ వస్తుంటుంది. సో మేము దాన్ని రీజనరేట్ చేశాక కొన్ని లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్, కొన్ని మనం చేసే పనులు యాక్టివిటీస్ మార్చుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి రోజు 1-2 hours 1 hour walking చేయాలి అని అంటారు. ఎస్పెషల్లీ 60-70 ఇయర్స్ చాలామంది అంటారు మాకు రోజు వాకింగ్ చేయాలి. మేము ఏం చెప్తామంటే 1 అవర్ వాకింగ్ చేసే వాళ్ళు ఒక 10 minutes walking చేసుకొని మిగతా టైము కొన్ని ఎక్సర్సైజెస్, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అలాంటివి చేసుకున్నామనుకోండి, మేము చేసేవన్నీ కూడా లాంగ్ లాస్టింగ్ సొల్యూషన్ ఉంటుంది.
కూర్చుని చేసే ఎక్సర్సైజెస్,
అంటే ఆపరేషన్తో క్రమం ఎట్లా ఉంటుందో అలానే చాలా long lasting solution, muscle strengthening అవన్నీ చేసుకున్నాం అనుకోండి, ఇవి కూడా చాలా కాలం పాటు ఉంటాయి.
muscle strengthening అలాంటి ఎక్సర్సైజెస్.
అండ్ then especially నడుముకి సంబంధించిన డిస్క్ ప్రాబ్లమ్ అనుకోండి, వాటి అన్నిటికీ ఇది permanent solution. It is not a one, అంటే జస్ట్ ఒక టెంపరీ సొల్యూషన్ కాదు. ఎస్పెషల్లీ డిస్క్ ప్రొలాప్స్, డిస్క్ బల్జ్లు అలా ఉంటుంది. ప్లస్ ఇంతకుముందు ఇంకొకటి నడుముదే కాకుండా షోల్డర్ ఉంటుంది. షోల్డర్లో కూడా మనం చూసినట్టయితే అదెసివ్ క్యాప్సులైటిస్ అంటాము ఆర్ ఫ్రోజన్ షోల్డర్ అంటాము. మనకి షోల్డర్లో చూసినట్టయితే ఈ షోల్డర్ మూమెంట్స్కి 4 మసిల్ మెయిన్ ఇంపార్టెంట్ మజిల్స్ ఉంటాయండి. వీటిని రొటేటర్ కఫ్ మజిల్స్ అంటారు. ఏ రీజన్ చేతైనా ఈ మజిల్స్ పాక్షికంగా దెబ్బతిన్నా ఆర్ దీని చుట్టూ క్యాప్సూల్ ఫైబ్రోసిస్ అయినా అది ఫ్రోజన్ షోల్డర్ కానీ ఆర్ కంటిన్యూస్ పెయిన్ రావడం ఉంటుంది. సో దానికి కూడా ఈ ప్లాస్మా థెరపీ తోటి ఒక లాంగ్ లాస్టింగ్ సొల్యూషన్ ఇవ్వచ్చండి.
డాక్టర్ సుధాకర్ గారు, ఇప్పుడు ప్రతి ఇండివిజువల్కి యూనిక్, ఓకే, అంటే ప్రొసీజర్ ఒకటే. ఇప్పుడు మీరు బ్లడ్ తీసుకుంటారు, ప్లాస్మా రిచ్ ప్లాస్మా తీస్తారు, కాకపోతే ప్రతి ఇండివిజువల్కి స్పెసిఫైడ్ ట్రీట్మెంట్ లాంటిది ఏమన్నా ఉంటుందా మన ఎపియాన్లో?
ఎపియాన్లో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కస్టమైజ్డ్ ట్రీట్మెంట్. ఒక్కొక్క పేషెంట్ ఒక్కొక్క ప్రాబ్లమ్ తోటి వస్తారు. ఇప్పుడు నీ జాయింట్ ప్రాబ్లమ్ తోటి వచ్చిన వాళ్ళకి కొంతమందికి స్కాన్లో మనకి తెలిసేది ఏంటంటే కార్టిలేజ్ థిక్నెస్ అరగడమే కాకుండా కొంతమందికి మైల్డ్ మెనిస్కస్ డ్యామేజ్ ఉంటుంది, కొంతమందికి కొన్ని లిగమెంట్స్ డ్యామేజ్ ఉంటుంది. అలానే స్పైన్లో కూడా చూసుకుంటే ఒక్కొక్కరికి అంటే మనము జనరల్గా నడుము నొప్పులు షియాటికా అంటుంటాము, కొంతమందికి ఒక డిస్క్ ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి మల్టిపుల్ డిస్క్ ప్రాబ్లం ఉంటుంది. సో మా దగ్గర ఇంతకుముందు చెప్పినట్టు ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఏంటంటే అసలు ఒక్కొక్క పేషెంట్కి ఒక ఇండివిజువలైజ్ ట్రీట్మెంట్. సో ఏంటి పెయిన్ జనరేటర్స్ ఏంటిదో ఐడెంటిఫై చేయడము, ఆ ఐడెంటిఫై చేసిన పెయిన్ జనరేటర్స్ దగ్గర ట్రీట్మెంట్ ఇవ్వడము, దాన్ని రీజనరేట్ చేయడము, తర్వాత రీహ్యాబ్ చేసుకోవటం. ఇలా ఒక్కొక్క పేషెంట్కు ఒక్కొక్క కస్టమైజ్డ్ ట్రీట్మెంట్ ద్వారా ఒక long lasting pain relief solutions మా ఎపియాన్లో అవైలబుల్ ఉంటుందండి. సో అట్లా every patient is each patient is separate and వాళ్ళ ట్రీట్మెంట్ కూడా ఇండివిజువల్గా సపరేట్గా ఉంటుందండి.
ఓకే, పోస్ట్ కేర్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? You will get follow up.
Epione లోపల ఏం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా మా దగ్గర ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉంటారు. వాళ్ళు they will follow up with the patient. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఒకవేళ 4 సిట్టింగ్స్ ఉన్నాయనుకోండి, ఈచ్ సిట్టింగ్ తర్వాత కూడా వాళ్ళకి ఫోన్ చేస్తాము, ఎలా ఉంది, మీరు ఎక్సర్సైజ్ కొన్ని ఎక్సర్సైజ్ చెప్తాము, ఆ ఎక్సర్సైజ్ చేయగలుగుతున్నారా. కొంతమందికి ఏంటంటే మేము చెప్పినన్ని ఫ్రీక్వెన్సీస్ కొంచెం కష్టం అనిపిస్తున్నాయి అంటారు. సో దానికి వాళ్ళకి మళ్ళీ రెడ్యూస్ చేసి ఎలా బిహేవ్ చేస్తున్నారు చూస్తాము. అలానే ఎవ్రీ సిట్టింగ్కి వాళ్ళు వచ్చిన తర్వాత కూడా వాళ్ళతో ఫాలో అప్లో ఉంటాం. అన్ని సిట్టింగ్స్ అయిన తర్వాత కూడా మళ్ళీ 2 మంత్స్ తర్వాత we ask them to come back. And any time లైఫ్లో ఒక్కసారి మా దగ్గరకు వచ్చి వెళ్ళిన తర్వాత ఎనీ టైం మళ్ళీ ఆ ప్రాబ్లమే, ఆ జాయింటే ప్రాబ్లం వస్తుంటే we ask them to come back to us and we also follow up with them. So అట్లా ఒక ఫ్యామిలీ లాగా we just follow it up with those people.
Okay, Epione అన్నది నిజంగా లైఫ్లో ఒక డిఫరెన్స్ని చూపిస్తోందని చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ బెంగళూరు, చెన్నైలో మీ బ్రాంచెస్ ఉన్నాయి అండ్ ఇక్కడ సెకండ్ బ్రాంచ్ ఇప్పుడు ఓపెన్ చేశారు. సో ఇప్పుడు వై ఒకవేళ చూస్ చేసుకోవాలంటే చాలా వచ్చేసాయి ఇప్పుడు pain management అన్నీ కూడా. సో ఎపియోన్ని ఎందుకు చూస్ చేసుకోవాలంటే మీరు ఏం చెప్తారు?
Epione is the first multi disciplinary pain center. First హైదరాబాద్లో స్టార్ట్ అయింది. దాని తర్వాత we have expanded to Bengaluru, తర్వాత చెన్నై, ఇప్పుడు హైదరాబాద్లో we have a sports center and this is another center in Dilsukh Nagar, Kothapet in Hyderabad. So మా ఎపియోన్లో ఏంటంటే we not only reduce the pain, అంటే పెయిన్ ఒక్కదాన్నే కాంపోనెంట్ని చూడము, అంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్, ఒక హోలిస్టిక్ అప్రోచ్, అంటే weight management, life style modifications. Plus మా ఎపియోన్లో ఎలా ఉంటుందంటే ఇంతకుముందు ఒకవేళ నడుము నొప్పులతో బాధపడుతూ వస్తారు, వాళ్ళకి ఏంటంటే పోస్చర్ కూడా డిఫరెన్స్గా వస్తుంటుంది. So we have a posture analysis machine ఉంటుంది. సో పోస్చర్ అనాలిసిస్ మెషిన్ తోటి ఎక్కడ పోస్చర్లో డిఫెక్ట్ ఉంది, సో దాన్ని ఎలా కరెక్ట్ చేయాలి. So we not only reduce pain, we regenerate the damage tissue and we rehab the tissue which has regenerated. So అట్లా ఒక మల్టీ మోడల్ అప్రోచ్ ద్వారా ఒక మంచి సొల్యూషన్ ఇస్తుంటామండి.
కంపారిటివ్ మెన్, విమెన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఎందుకు అలాగా, ఏంటి అండ్ ఏం కేర్ తీసుకోవాలి వాళ్ళు పర్టికులర్గా?
ఇప్పుడు కంపేర్ టు మెన్ జనరల్గా లేడీస్ లోపల ఏంటంటే మజిల్ మాస్ తక్కువ ఉంటుంది. సో ఏమవుతుందంటే ఈ మన మజిల్స్, టెండాన్స్ అనేది ఈ ప్రతి జాయింట్ సపోర్ట్కి బాగా అవసరం. ఎస్పెషల్లీ నీ జాయింట్సే చూసుకున్నాం అనుకోండి, ఆ నీ జాయింట్కి సపోర్ట్ స్ట్రక్చర్స్ అన్నీ మజిల్స్, అంటే క్వాడ్రిసెప్స్ కానీ హ్యామ్స్ట్రింగ్స్ కానీ తొడ మజిల్స్. సో జనరల్గా లేడీస్లో ఆల్రెడీ మజిల్ మాస్ తక్కువ ఉంటుంది, ప్లస్ ఒక మెనోపాజ్ ఆ స్టేజ్ వచ్చాక ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గి ప్రోటీన్ మాస్ తగ్గుతుంటుంది. సో మేము ఏం చెప్తామంటే వాళ్ళకి కొద్దిగా more of proteins, less of carbohydrates తీసుకోండి, ప్రోటీన్ డైట్ ఎక్కువ తీసుకోండి, కాన్సన్ట్రేట్ ఆన్ మజిల్ స్ట్రెంథనింగ్, అంటే మన జాయింట్ సపోర్ట్ చేసే మజిల్స్ని ఎలా స్ట్రెంథెన్ చేసుకోవాలి అంటే quadriceps strengthening, hamstring strengthening exercises. So దాని మీద ఫోకస్ చేసి వెయిట్ మేనేజ్మెంట్ అవన్నీ చేసుకొని మోర్ ఆఫ్ ప్రోటీన్స్ తీసుకుంటే జనరల్గా బెటర్ ఉంటారు. సో అందుకే ఇట్లా ఈ విధంగా లేడీస్కి కొద్ది సపోర్ట్ స్ట్రక్చర్స్ ఎలా డెవలప్ చేసుకోవాలనేది చెప్తూ ఉంటాం.
ఈ లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ అంటున్నారు, అలాగే పోస్చర్ డిఫరెన్స్ అని అంటున్నారు, వాటికి సంబంధించి కూడా మనం చెప్తామా వాళ్ళకి?
సో ఇప్పుడు మనము చూసినట్టయితే ఇవాళ రేపు మనకి సిస్టమ్ వర్క్ చాలామంది చేస్తున్నారు, ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ పీపుల్ చూసుకుంటారు. That too post COVID we have hybrid work culture వచ్చింది. హైబ్రిడ్ వర్క్ కల్చర్లో ఏమవుతుంటుందంటే చాలామంది సాఫ్ట్వేర్ వాళ్ళు సోఫా మీద కూర్చొని, బెడ్ మీద కూర్చొని, కింద కూర్చొని వర్క్ చేస్తారు, రాంగ్ పోస్చర్స్ చేస్తుంటారు. సో అట్లా వాళ్ళకి చాలా పెయిన్స్ వస్తూ ఉంటాయి. ప్లస్ that వాళ్ళు వర్క్ లోడ్ ఉంటుంది, వాళ్ళు ఒకసారి 8 hours, 10 hours, 12 hours. So అలాంటి వాళ్ళకి మేము ఒకటే చెప్పేది, వాళ్ళకి పోస్చర్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా epione లోపల ఒక పోస్చర్ అనాలిసిస్ ద్వారా, it's scientifically approved. So ఎపియాన్లో use చేసే ప్రతిదీ FDA approved equipment, FDA approved instruments అనమాట. సో ఒక సైంటిఫిక్గా వాళ్ళకి ఎక్కడెక్కడ పోస్చర్ డిఫెక్ట్ ఉంది, దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి, ఎలా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, అవన్నీ కూడా చెప్తుంటామండి.
డాక్టర్ గారు, ఇప్పుడు ఇది పిఆర్పి ప్లాస్మా రిచ్ అని అంటున్నారు కదా. సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు హెయిర్కి తీసుకొచ్చారు అండ్ 100% కనిపించింది. ఇప్పుడు మనం దీన్ని నీస్కి వాడుతున్నాం. సో ఈ ప్లాస్మా థెరపీ అనేది బాడీలో ఇంకెక్కడెక్కడ యూస్ చేయొచ్చు, ఎక్కడైనా యూస్ చేయొచ్చా?
ప్లాస్మా థెరపీ యాక్చువల్లీ దాని గురించి ఇంకోటి కూడా చెప్పాలి. ఇప్పుడు చాలామంది వచ్చి అడుగుతారు, సార్ మీరు పిఆర్పి చేస్తారా, గ్రోత్ ఫ్యాక్టర్స్ చేస్తారా అని. సో వాళ్ళకు ఒకటే చెప్పేది, ప్లాస్మా థెరపీ, గ్రోత్ ఫ్యాక్టర్స్ అన్నీ ఒకటే. ఇప్పుడు గ్రోత్ ఫ్యాక్టర్స్ మేము చేసేది కూడా autologous patient derived growth factors, అంటే పేషెంట్ ఒక ఓన్ ప్లేట్లెట్స్ నుంచి గ్రోత్ ఫ్యాక్టర్స్ ఎక్స్ట్రాక్ట్ చేసి యూజ్ చేస్తాం. ఇది మనము అంటే నీ జాయింట్లోనే కాకుండా షోల్డర్ జాయింట్, తర్వాత టెన్నిస్ ఎల్బో అంటారు, ఆర్ అంటే elbow joint or golfer's elbow, లేకపోతే మడుముల నొప్పులు అంటే plantar fasciitis, so heel pain ఎక్కడైనా, సో ఈవెన్ స్పైన్లో కూడా యూజ్ చేస్తాం. సో ఎక్కడైనా టిష్యూ డ్యామేజ్ అయితే ఆ టిష్యూని రీజనరేట్ చేయడానికి ప్లాస్మా థెరపీ యూజ్ చేస్తామండి. అంటే ప్లాస్మా థెరపీ అంటే దాంట్లో గ్రోత్ ఫ్యాక్టర్స్ అని మీరు రియలైజ్, ప్లాస్మా థెరపీ అన్నా గ్రోత్ ఫ్యాక్టర్స్ అన్నా ఒకటే. అండ్ then మా దగ్గర యూజ్ చేసేవన్నీ FDA approved plasma therapy ఎక్స్ట్రాక్టర్సే use చేస్తామండి. అన్నీ
అంటే ఆ సెల్ ఏదైతే బ్లడ్లోంచి తీస్తారో ఆ రిచ్ ప్రోటీన్ ఏదైతే ఉంటుందో అది దాన్ని ఇంజెక్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ కొత్త సెల్స్ అన్నవి
డ్యామేజ్ అయిన టిష్యూ అక్కడ గ్రోత్ ఫ్యాక్టర్స్ రిలీజ్ అయ్యి ఆ టిష్యూ రీజనరేట్ అవుతుంది, గ్రో అవుతూ ఉంటుంది.
మళ్ళీ కొత్తగా గ్రో అవుతుంది అక్కడ. సో దాన్ని బట్టి మళ్ళీ మళ్ళీ రీజనరేటివ్ అవుతుంది అక్కడ.
కానీ ఆ రీజనరేషన్ కోసము అది మేము చేసే ప్రిపరేషన్ కూడా కరెక్ట్గా క్వాంటిఫికేషన్ చేయాలి. అదేమవుతుందంటే ప్రాపర్ క్వాంటిఫికేషన్ చేయకుండా ఇమేజ్ గైడెన్స్ కరెక్ట్ ప్లేస్లో వేయలేదు అనుకోండి, ఫెయిల్ అవుతుంటుంది. అందుకే చాలామందికి ఏంటంటే కొంతమంది అంటే చిన్న చిన్న ల్యాబ్స్లో చేస్తారు, ఓపీ లోపల చేసేస్తారు. సో మేము ఏంటంటే మా ఎపియాన్లో we do under strict aseptic precautions, operation థియేటర్లో ఇమేజ్ గైడెన్స్గా ప్రాపర్ క్వాంటిఫికేషన్ చేస్తాం. ఒకవేళ అవన్నీ పాటించలేదనుకోండి అది ఫెయిల్ అయిపోతుంది.
కరెక్ట్, అప్పుడు దానికి మనం ఏం చేయలేము.
సో అందుకే we have to be very clear what we are doing అనమాట.
ఇప్పుడు epione అన్నది it's become markable, అంటే దానికంటూ ఒక స్పెషల్గా ఒక క్రియేట్ చేసుకుంది ఇమేజ్. సో ఫ్యూచర్ ప్రాస్పెక్ట్స్ ఏముండబోతున్నాయి ఎపియాన్లో?
Doctor Sudhir Dara, who is the founder of plasma therapy, అంటే అసలు మన ఇండియన్ కండిషన్స్కి ఈ ప్లాస్మాని ఎలా యూస్ చేయాలి, దానికి ప్రోటోకాల్స్ అవన్నీ ఫిక్స్ చేసింది సార్. ఆయన చేయటమే కాకుండా ఒక 5,000 డాక్టర్స్కి, యంగ్ డాక్టర్స్కి ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్ ఇచ్చిన డాక్టర్స్ అంతా కూడా స్లోగా ఎక్స్పాండ్ అయ్యి వాళ్ళు వాళ్ళు కొన్ని సెంటర్స్ కూడా పెట్టుకున్నారు. epione కూడా ఏంటంటే we are expanding. అంటే ఇప్పుడు ఆల్రెడీ బెంగళూరు లోపల ఒక సెంటర్ ఉంది, చెన్నైలో ఒక సెంటర్ ఉంది, బెంగళూరులో we are coming up with one more center, వైజాగ్లో we are coming up with one more center. Next 2 ఇయర్స్లో ఒక 10 సెంటర్స్, అంటే డాక్టర్ సుధీర్ గారు ఇలాంటి చాలామంది యంగ్ డాక్టర్స్కి ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్ ఇచ్చిన డాక్టర్స్ అందరితోటి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఒక 10 సెంటర్స్ పెట్టి ఒకటే ఒక గోల్ ఏంటంటే క్రానిక్ పెయిన్, దీర్ఘకాలిక నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు ఆపరేషన్ లేకుండా సింపుల్ ఇంజెక్షన్ పద్ధతి ద్వారా ఒక లాంగ్ లాస్టింగ్ సొల్యూషన్స్. చాలామంది ఏంటంటే ఆపరేషన్కి భయపడి ఇంటి నుంచి కదలకుండా ఒక స్టేట్ ఆఫ్ యాంగ్జైటీ, డిప్రెషన్కి లోనవుతూ ఉంటారు. సో మా ఉద్దేశం ఏంటంటే అసలు డిజనరేటివ్ కండిషన్స్కి ఇలాంటి చిన్న వాటికి అసలు మేజర్ సర్జరీస్ వద్దు. మేజర్ సర్జరీస్ లేకుండా చిన్న చిన్న ఇంజెక్షన్ పద్ధతుల ద్వారా ఒక డే కేర్ ప్రొసీజర్ ద్వారా ఒక లాంగ్ లాస్టింగ్ సొల్యూషన్స్ రావాలి. సో అందుకే నెక్స్ట్ 2-3 ఇయర్స్లో ఒక more than 10-15 centers all over India వస్తాయి. అవన్నీ కూడా ఏంటంటే పేషెంట్స్కి ఒక మంచి సొల్యూషన్స్ చూపిస్తుంటుంది.
And all the best for your future prospects also doctor గారు.
Thank you.
విన్నారు కదా, ఒక చిన్న సూది మందుతో దీర్ఘకాలికంగా బాధపడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఉపశమనాన్ని పొందొచ్చు. ఆ విధంగా అంటే ఆ బాధకి నుంచి ఉపశమనం తీసుకోవడానికే ఎపియాన్ని స్టార్ట్ చేశారు. అలాగే ఎంతోమంది కొత్త ఎమర్జింగ్ డాక్టర్స్ని, అంటే ట్రైన్ డాక్టర్స్ని సొసైటీలోకి తీసుకొస్తున్నారు. ముఖ్యంగా ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని ఆ సొసైటీకి సంబంధించి తనకున్న ఒక ప్యాషన్ని అలాగా బయటకు తీసుకొస్తున్నారు సుధీర్ దారా గారు. అందులో భాగంగానే తన ఎక్స్పాన్షన్ గోల్స్ని కూడా తీసుకొస్తున్నారు. Thank you so much Sudhakar గారు.